దావీదులో భలే భలే లక్షణాలు ఏరితే కొన్ని కొన్ని పోలిన డజన్లు డజన్లు దొరుకుతాయి మనకి. మీరు అదే అధ్యాయం తర్వాత చదవండి లేండి, పదిహేడో అధ్యాయం ఇప్పుడు వద్దు. తన తండ్రి అప్పగించిన ఒక మంద ఉంది. ఆ మందని తన తోటి కాపరికి అప్పగించి తన తండ్రి మాట ప్రకారము బెత్లెహేముకొచ్చి రొట్టెలు, జున్నుగడ్డలు, భోజన పదార్థాలు తీసుకొని యుద్ధభూమిలో ఉన్న తన అన్నల మధ్యలోనికి వెళ్ళాడు. హల్లెలూయా. గమనించారా? ఇప్పుడు మనోడికి ఈ పని చెప్పామనుకో, ఆ పని వదిలేస్తాడు. ఏందిరంటే నువ్వేగా చెప్పి పిలిచావు, మరి దాని సంగతి ఏంటి? ఏమో నువ్వు పిలిచావు నేను వచ్చాను. అర్థమైందా? పప్పుచారు తాలింపేస్తుంది అమ్మాయి, కొంచెం టీ ఇద్దరు అమ్మాయి అంటే దాన్ని ఆడబెట్టి ఇటు వచ్చింది. ఏందమ్మా అంటే, ఏందక్క నాకు ఎన్ని చేతులు ఉంటాయి, నాకు ఎన్ని ఉన్నాయి, నువ్వు పిలిచావు వచ్చాను, మరి ఏంటంట అనొచ్చు. సరే, మా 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 పిల్లల సంగతి పక్కన పెడదాం. వీళ్ళు మాత్రం మీ ఆయన ఏదన్నా గబాను ఓ పని చెప్పి ఇంకో పని చెప్పాడు అనుకో, దాన్ని ఏంటంటే నువ్వేగా, ఏ నేను రెండు మనుషులు అవుతానా? అర్థమవుతుందా? మీరు గమనించాలి. చాలామంది ఉన్నారు అలాగూ ఇరుఢం. ఎవరు గొర్రెలు అప్పగించారో అదే తండ్రి ఏమంటాడంటే అన్నల దగ్గరికి వెళ్ళి అన్నం ఇచ్చి రమ్మన్నాడు. మరి తండ్రితో చెప్పాలి కదా, మరి గొర్రెలు ఏం చేయమంటావు అన్నాడా? మనసుంటే మార్గం ఉంటుంది, బాధ్యత ఉంటే అతను చేయగా చేయాల్సింది సమర్థవంతంగా చేస్తాడు. అవునా కాదా? ఇతను గొర్రెలని భద్రత గల మరొక కాపరికి అప్పగించి ఆ వస్తువులు తీసుకొని వచ్చాడు. ఇప్పుడు దాని అర్థం ఏంటి చెప్పనా? ఇతను గమనించాలి. ఇప్పుడు ఇతను గొర్రెలు అతను కాయాలంటే దాని అర్థం ఏంటి? నెక్స్ట్ నీకు ఎప్పుడైనా ఆపద వచ్చినప్పుడు, నీకు అవసరమైనప్పుడు, సహోదరుడా నీ గొర్రెలు నేను కాస్తాను, ఓకే, నేను రెండు రోజుల దాకా మరలా తిరిగి రాను, రెండు రోజుల దాకా నా గొర్రెలు నువ్వే చూడు అని అప్పచెప్పి గొర్రెలు లెక్క చెప్పి, నా వంద గొర్రెలు ఉన్నాయి జాగ్రత్త, ఇందులో ఒక్కడు కూడా పోకూడదు, ఏ మా నాన్న అరుస్తాడు, ఇది మా నాన్నదే, ఇది నాకు బాధ్యత ఉంది అని చెప్పి వచ్చాడు. హల్లెలూయా. ఒక పని అప్పచెప్పినప్పుడు మా జీవన్ ఉన్నాడు అనుకో, ఫలానా పని అప్పచెప్పాం నీళ్ళు పట్ల, ఏందిరంటే మీరే కన్నాడు బొమ్మన్నారు, నీళ్ళు అన్నీ పెడతాను. దీన్ని ఏం చేయాలి? ఇంకొకనికి బాధ్యతను అప్పగించి.
దాన్ని అప్పగించే బాధ్యత ఎవరిదే? నువ్వే అన్నా. ఎవడు ఎవడున్నాడో చూడు, నాకు ఒకడిని అప్పచెప్తే నేను అటు వెళ్తాను అనలేదు. నాయకుడి యొక్క లక్షణం ఏమిటంటే ఎక్కడ నిలుచుంటే అక్కడ సైన్యాన్ని సిద్ధపరచుకునే ఒక సామర్థ్యాన్ని దేవుడు చూస్తున్నాడు. వెంటనే మాటకు లోబడే వారిని సిద్ధపరచుకుంటాడు. మన పరిచారకులు చాలామంది ఉన్నారా, ఒకడు పిలిస్తే ఒక్కడు రాడు, ఒకడు పిలిస్తే పది మంది వస్తారు. ఆడి నాయకుడి లక్షణం అది. స్తోత్రం చెప్పాలి. ఒకడు కూర్చొని ప్లేట్ తీసుకొని అన్నం తింటుంటేనే పది మంది వచ్చేస్తారు ఆడు చుట్టూ. ఒక్కొక్కడు ఏకాకిగాడు. అర్థమైందా? వీడు పని చేయడు, చేపించడు. స్తోత్రం చెప్పాలి. మీరు చూసి గమనిస్తున్నారా? మీరు ఒక్కొక్కడు ఏంటో తెలీదు. అక్కడ కూర్చున్నారంటే వాడు కూర్చున్నారంటే పది మంది కూర్చుంటారు అక్కడ. ఆ నాయకుడు లక్షణాలు వేరు. పోగేస్తాడు, అంతమందిని పోగేస్తాడు. ఒక్కొక్క అమ్మ కూరగాయలు తరుగుతుంటే రెండో మనిషి రాదు. ఎందుకంటే అమ్మ ఆ నోరు ముందు ఎవరు వస్తారు? ఏదో ఒకటి ఏదో ఒక వాగుడు ఆగిద్ది, ఏదో ఒకటి వేసిద్ది, వాళ్ళకి గాయం గాయం చేసిద్ది. ఈ సైతాంది ఇక్కడ కూరగాయలు కోస్తుంది, మనం అటు వెళ్దాం పండి అమ్మ. ఒక్కొక్క అమ్మ ఒక్కొక్క అమ్మ కత్తిపీటలు ఆమె తెచ్చిందండి, పిలుచుకొచ్చింది, రండి అమ్మాయి రండి చెబుతాను, గోంగూరలు రండి. అంతమంది ఉన్నారు కాక మీరు గోంగూరలు వండి, మేము మేము వంకాయలు దొరుకుతాం. పోగు లక్షణం. అదేమి లక్షణం అంటే నాయకత్వపు లక్షణం. స్తోత్రం చెప్పాలి. నాయకుడు టాలెంట్ తన కూర్చున్న దగ్గరే మనుషులు పోగవడం, అది వెంటనే గమనిస్తాం. ఆ కమాండింగ్ వేరుగా ఉంటుంది. స్తోత్రం చెప్పాలి. పని చేస్తారు, చేపిస్తారు. ఎవరాళ్ళు? నాయకత్వపు లక్షణాలు ఉన్నటువంటి వారు. అంటుల్లో దగ్గర కూర్చుందనుకోండి ఒక స్త్రీ, మీరు కావాలంటే ఆ తొడాలు తీపిచ్చేటువంటి స్త్రీలను చూడండి, వాళ్ళల్లో వాళ్ళల్లో ఏం టాలెంట్ ఉంటుంది అనుకున్నారు. హల్లెలూయా. ఆ టాలెంట్ సూపర్ టాలెంట్. ఒక్కొక్క అమ్మ తన్నబోయి తన్నించుకుంటుంది. నోరు కుదరదు కదా, నోరు కుదరదు కదా. ఒక్కొక్కరు మాట్లాడుతుంటే నోరు మాట్లాడుతుంటే నొసలు ఎక్కిరిచిద్దంట. అందుకని కదా తన్నులు తింటారు.